హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈరోజు అయితే ఒక చిన్న కేక్ ఆర్డర్ అయితే ఉంది, దానికోసం రెడీ చేస్తున్నాను. నాకు కేక్ ఆర్డర్స్ ఏమన్నా ఉంటే మార్నింగే కేక్ అనేది బేక్ చేసి పెట్టేసుకుంటాను. ఆఫ్టర్నూన్ అయితే ఐసింగ్ చేస్తాను, మంచిగా నేనే సెట్ చేసి ఇస్తానమాట. ఇంకా అర్జెంట్ ఆర్డర్స్ అయితే మాత్రం చెప్పలేను, వాళ్ళనే సెట్ చేసుకోమని చెప్తాను రెడీ చేసి ఇచ్చేసి. ఈ కేక్ టిన్ అయితే త్రీ ఇయర్స్ బ్యాక్ విశాల్ మెగా మార్ట్లో తీసుకున్నాను. అప్పటికి నేను బేకింగ్ కూడా నేర్చుకోలేదు, అప్పుడప్పుడు ఇట్లాగా యూట్యూబ్లో చూసి కేక్స్ ట్రై చేస్తుంటాను కదా, అందుకనేసి తెచ్చుకున్నాను అనమాట. అది ఇలా యూజ్ అవుతుంది. హాఫ్ కేజీ లేకపోతే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే ఆ కేక్ టిన్లో సరిపోతుంది, కానీ వన్ కేజీ అయితే రాదు. వన్ కేజీ ఏమన్నా ఉంటే మాత్రం నేను రౌండ్ టిన్లో బేక్ చేసి మనం హార్ట్ షేప్లో కన్వర్ట్ చేస్తాం కదా, అలా రెడీ చేసుకుంటాను. లేకపోతే హాఫ్ కేజీ కానీ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ కానీ అయితే నేను ఆ కేక్ టిన్ యూజ్ చేస్తాను. ఇది అంత మందంగా ఏముండదు, చాలా పలచగానే ఉంటుంది. కొంతమందికి అదే పలచగా ఉంటే మాడిపోతుంది అనేది ఛాన్స్ ఉంటుంది కదా, అంటే అలా అనిపిస్తుంది కదా. అలా ఏం కాకుండా మనం సిమ్లో పెట్టేసి చక్కగా కింద బటర్ పేపర్ అలా యాడ్ చేసుకొని అయితే మనం బేక్ చేసుకుంటే ఏమీ మాడిపోదు. నేను కేక్స్ కానీ బ్రౌనీస్ కానీ ఇలా ఏవి బేక్ చేసినా సిమ్లో పెట్టేసి బేక్ చేసుకుంటాను. కొంచెం టైం పట్టింది కానీ పర్ఫెక్ట్గా బేక్ అవుద్ది అనమాట. కొన్నిసార్లు కొన్ని కొంతమంది అయితే టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆ తర్వాత తగ్గించండి అని చెప్తుంటారు కదా. ఒక్కొక్కసారి ఏంటంటే మర్చిపోతాం, లేకపోతే హీట్ అనేది ప్రాపర్గా లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడు కొంచెం లేట్ అయినా సరే సిమ్లోనే ప్రిఫర్ చేస్తాను అనమాట. సిమ్లో పెట్టి బేక్ చేసుకుంటాను. ఈ కేక్ అయితే పైనాపిల్ ఫ్లేవర్లో కాబట్టి క్రష్తో పాటు నేను ఇక్కడైతే వైట్ చాక్లెట్ కూడా యాడ్ చేస్తున్నాను. వైట్ చాక్లెట్ని ఇలా గ్రేట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. నాకు ఈ కేక్ చేసేటప్పుడు చిన్న కంగారు అయితే ఉంది. నేను చాలా నార్మల్గా ఉంటానన్నమాట. ఎవరైనా యాటిట్యూడ్ చూపించినా కొంచెం గట్టిగా మాట్లాడినా కానీ నేను కొద్దిగా అంటే డౌన్ అయిపోతాను, భయపడిపోయే రకం అనమాట. గట్టిగా తిరిగి మాట్లాడే రకం కాదు. ఈ కేక్ ఆర్డర్ ఇచ్చిన ఆవిడ లాస్ట్ టైం మీకు బార్బీ థీమ్ కేక్ ఒకటి చెప్పాను కదా, చూపించాను కదా, ఆ కేక్ చే తీసుకున్న ఆవిడ ఈవిడికి చెప్పిందనమాట, తను ఇంట్లోనే కేక్ చేస్తుంటుంది అనేసి. తిను వీళ్ళ హస్బెండ్ కోర్స్కి వెళ్ళారు, కోర్స్కి వెళ్ళేసి వస్తున్నారనమాట. అదే రోజు ఆయన బర్త్డే, అలాగే ఆయన వస్తున్నారు కాబట్టి టూ మంత్స్ తర్వాత కేక్ ఒకటి చేసి దాని మీద welcome అని రాయమందనమాట. తర్వాత ఒక మాట కూడా ఉందనమాట, ఇంట్లో కేక్స్ చేస్తే నేను ఎప్పుడూ తినలేదు, ఎలా ఉంటుందో ఏమో తెలియదు కానీ నాకు మిస్టీ వాళ్ళ మదర్ చెప్పింది, అంటే ఆ కేక్ చేశాను కదా, మదర్ చెప్పింది మీరు కేక్ చేస్తారని బర్త్డేకి మీ దగ్గరే తీసుకున్నాను బాగుంది అనేసి అని అన్నది. టేస్ట్ మాత్రం బాగుండాలి అని అన్నది అనమాట. సరే ఏదన్నా ఫోన్ నెం మీ నెంబర్ ఇవ్వండి, నేను పిక్స్ పంపిస్తాను, మీరు సెలెక్ట్ చేసుకుందరంటే ఏముందిలేండి ఏదైనా ఉంటే ఇక్కడే చూపించండి అనేసి అని అన్నదనమాట. అమ్మో నెంబర్ అడిగినా కూడా ఇవ్వలేదు ఇలా అన్నదే అనేసి కొంచెం మనసులో అదొక ఇదిగా ఉందనమాట. పైగా డిజైన్ అలా కావాలి ఇవ్వాలి ఇలా కావాలంటుంది, ఒక క్లారిటీగా చెప్పట్లేదు. పోనీ పిక్చర్ సెలెక్ట్ చేసుకోమంటే ఆ welcome కేకేగా అంటది, కాకపోతే హార్ట్స్ ఉండాలి, అలా అదే ఎల్లో కలర్ ఉండాలి, పింక్ కలర్ రావాలి ఇలా చెప్తుంది అనమాట. పోనీ నేను పిక్స్ పంపిస్తాను సెలెక్ట్ చేసుకోమంటే సెలెక్ట్ చేసుకోదు, సరే మీకు నచ్చినట్టు చెయ్యండి అని అది కూడా చెప్పదు. ఇలా కన్ఫ్యూజన్లో ఉంది.
ఇట్లాంటి టైంలోనే నాలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది కొంచెం డౌన్ అవుతుంది. మా వారు అంటున్నారు, నీకేమైనా కేక్స్ చేయడం కొత్త, లేకపోతే ఏమి అన్ లేకపోతే నీకు అంత అన్కంఫర్ట్గా ఉన్నప్పుడు చేయనని చెప్పేయాల్సింది కదా అంది. లేదండి, ఆవిడకి ఇంట్లో కేక్స్ కూడా చాలా బాగుంటాయి బయట కేక్స్ కన్నా అన్నట్లుగా నేను ప్రూవ్ చేయాలనేసి చాలా ధ్యాన్గా చేశాను. మిగతా కేక్స్ అనే నేను అట్లా నార్మల్గా, అంటే నార్మల్ మీన్స్ పీస్ఫుల్గా చేసేస్తాను, కానీ ఇది ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేశారనమాట. ఆవిడ హార్ట్ అంది, కలర్స్ చెప్పింది, ఇంకా నాకేం అర్థం కాలేదు కాబట్టి నేను హార్ట్ షేప్లో కలర్స్ చేసేసి డిజైన్ అయితే ఆవిడ చెప్పిన కలర్స్లో చేశాను అనమాట. ఇలా పైన అయితే పింక్ అండ్ ఎల్లోతో ప్యాటర్న్ లాగా వేసేసాను. లోపల చూసారు కదా, మామూలుగా మనం క్రీమ్ ఫిల్ చేశాక అలాగే మాలాస్ది క్రష్ ఉంటుంది కదా, straw sorry pineapple crush pineapple crush add చేసి అందులో వైట్ చాక్లెట్ నేను గ్రేట్ చేసి పెట్టింది కూడా చక్కగా యాడ్ చేశాను. వైట్ చాక్లెట్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. నెక్స్ట్ ఎల్లో క్రీమ్తో ఎన్ వన్ నోజులు యూస్ చేసి ఇలాగ రోజ్ హెడ్స్ అయితే వేసుకుంటున్నాను. వన్ ఎంఎన్ నోజులు ఉంటుంది, ఎన్ వన్ ఉంటుంది, రెండు సేమ్ డిజైన్ వస్తాయి. అలాగే టూ డీ నోజులు అని కూడా ఉంటుంది, అది కూడా దగ్గర దగ్గర సేమ్ డిజైనే ఉంటుంది. నెక్స్ట్ are eleven నోజులతో ఎల్లో కలర్లో కొంచెం పింక్ కలర్ యాడ్ చేస్తే మంచి ఇలాగా పీచ్ పింక్ కలర్ అయితే వస్తుందన్నమాట. ఆర్ లెవెన్ అనేది మనం రోజ్ రోజెస్ వేస్తాము, ఆ నోజులతో ఇలాగా ఆ పెటల్స్ లాగా అయితే వేస్తున్నాను. ఇలా ఏదైనా కలర్ కాంబినేషన్ చెప్పినప్పుడు అంటే ఎక్కువ కలర్స్ మిక్స్ చేయకుండా మనం దగ్గర దగ్గరగా ఆ కలర్స్ ఏవేవి తీ తీసుకురాగలుగుతామో చూడాలి. ఎల్లో కలర్లో పింక్ కలర్ యాడ్ చేస్తే మంచి ఇలాగ పీచ్ పింక్ అయితే కలర్ వచ్చింది. అదే ఎల్లో కలర్ క్రీమ్లో టూ త్రీ డ్రాప్స్ అలాగే గ్రీన్ కలర్ యాడ్ చేస్తే మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇలా కూడా మనం సెట్ చేసుకోవచ్చు. అలాగే పైపింగ్ బ్యాగ్కి we cut పెట్టేసి లీవ్స్ అయితే వేసుకుంటున్నాను. నా దగ్గర లీఫ్ నోజులు ఉంది కానీ ఎప్పుడు వాడిందే లేదనమాట. లీవ్స్ వేయాలంటే పైపింగ్ బ్యాగ్కి చక్కగా we cut పెట్టేస్తాను. ఇలా లీవ్స్ డిజైన్ వేయాలనుకున్న ప్రతిసారి అలా వీకెట్ పట్టే యూస్ చేసేస్తాను. పైపింగ్ బ్యాగ్స్ని అయితే మనం two to three times use చేయొచ్చు. ఇప్పుడు నేను ఇది యూస్ చేశాను కదా, వెంటనే అన్ని గిన్నెల్లో మిక్స్ చేయకూడదు ఈ పైపింగ్ బ్యాగ్స్ని. కొంచెం లా వామ్ వాటర్ తీసుకొని వాష్ చేసేసి కొంచెం ఆరపెట్టుకో ఆరపెట్టేసామనుకోండి, రెండు మూడు సార్లు అయితే మనం ఈ పైపింగ్ బ్యాగ్స్ని యూస్ చేయొచ్చు. అలాగే ఏదైతే రోజ్ నోజులతో నేను పెటల్స్ లాగా వేసాను కదా, వాటి మధ్యలో గోల్డెన్ స్ప్రింకిల్స్ అలాగే రోజ్ హెడ్స్ వేసిన దగ్గర అయితే సిల్వర్ కలర్ స్ప్రింకిల్స్ వేసి పైన welcome అని రాశాను. ఒకవైపు డిజైన్ వేసాను, ఒకవైపు ఏమో నార్మల్ బార్డర్ వేసి కింద అయితే పర్ల్ బార్డర్ అయితే యాడ్ చేశాను. ఈ మధ్య నేను కేక్స్ మీద రైటింగ్ రాస్తున్నాను అనమాట, ప్రాక్టీస్ చేస్తున్నాను. క్రీమ్ మిగిలిన ప్రతిసారి పర్లేదు బాగానే వస్తుంది. ఇంకా అయిపోయిన వెంటనే టేబుల్ క్లీన్ చేసేసి నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. వేరే వాళ్ళ బ్లౌజెస్ అయితే తీసుకున్నాను, వాటి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇంక మధ్యలో కేక్ వచ్చింది కాబట్టి నేను రెండు ఈ టేబుల్ మీద చేసుకుంటాను. మిషన్ తీసేసి పక్కకు పెట్టేసి కేక్ చేశాను. అది కేక్ ఇప్పుడు సెట్ అవ్వడానికి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక వాళ్ళు తీసుకెళ్ళే టైంకి అయితే కేక్ చక్కగా సెట్ అవుతుంది. ప్రతిసారి ఏదైనా కేక్ చేయగానే వెంటనే వాట్సాప్లో వాళ్ళకి ఫోటో పంపిస్తాను. అంటే ఏమైనా చేంజెస్ ఉన్నా లేకపోతే వాళ్ళ రియాక్షన్ ఎట్లా ఉంటుంది, నచ్చిందా లేదా అన్నట్లుగా వెంటనే ఫోటో తీసి ఎవరు కేక్ is ready అని పెట్టేదాన్ని అనమాట. ఈవిడికి పెట్టడానికి ఈవిడ నెంబర్ అయితే లేదు.
కేక్ వర్క్ నేను కొంచెం ఫాస్ట్గానే చేసేస్తాను, స్టిచ్చింగే నాకు కాస్త లేట్ అవుతుంది. కానీ నార్మల్గా అయితే half K G cake half an అవర్లో నేను ఈజీగా చేసేస్తాను. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశాక కెమెరా సెట్ చేసుకోవడం, ట్రైపాడ్ సెట్ చేసుకోవడం ఇలా ఇలా లేట్ అయిపోతుంది. కానీ లేకపోతే హాఫ్ అన్ అవర్లో హాఫ్ కేజీ కేక్ చాలా ఈజీగా కూడా చేసేస్తాను. ఒక్కొక్కసారి వన్ కేజీ కూడా చేసేస్తాను ఫాస్ట్గానే. వాళ్ళకి నా తరపు నుంచి ఇద్దామనేసి కప్ కేక్ కూడా రెడీ చేసి పెట్టాను. మీ దగ్గర కూడా కొంచెం కేక్ బేస్ ఎక్కువ ఉందనుకోండి, ఇలా కప్ కేక్ రెడీ చేసి ఇవ్వండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకసారి ఒకళ్ళు కమెంట్ చేశారు, మనం ఫ్రిడ్జ్లో పెడితే కేక్కి ఫ్రిడ్జ్ స్మెల్ పట్టేదా అంటే, అంటే మనం ఫ్రిడ్జ్లో రకరకాల ఐటమ్స్ అన్నీ పెడుతుంటాం కదా అలా అనేసి అన్నారనమాట. నేను ఎక్కువసార్లు ఫ్రిడ్జ్ క్లీనింగ్ పెట్టుకుంటాను, ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా ఫేస్ చేస్తే మనం ఎంత బాగా కేక్ మేక్ చేసినా ఇలా ఇబ్బంది అవుతుందని. చాలామందికి ఎక్కువ బిజినెస్ పరంగా చేసే వాళ్ళకైతే వాళ్ళకి సపరేట్గా ఫ్రిడ్జ్ పెట్టుకుంటారు, కేక్స్కి ఒకటి ఇలాగ ఇంట్లో ఒకటి అనేసి. మనకైతే అలా కాదు కదా అనేసి కొంచెం ఫ్రిడ్జ్ మీద కేర్ ఎక్కువ తీసుకుంటాను, ఎందుకంటే ఎంత మంచి కేక్ చేసినా మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా ఆ స్మెల్ వస్తే అనేసి. ఒక one hour two hours set చేశాక ఇంకా ఎక్కువ టైం పడుతుందని అనుకుంటే ఆల్రెడీ కేక్ బాక్స్లో మనం ప్యాక్ చేస్తాం కదా, అలాంటి బాక్స్లో పెట్టి ప్యాక్ చేసేసి, అదే ఆ బాక్స్లోనే పెట్టి ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్లో ఉంచేస్తాను ఇంకెన్ని అవర్స్ అయినా. అలా మనం ఎక్కువ అవర్స్ కూడా కేక్ని అలా ఓపెన్గా పెట్టేస్తే కేక్ మీద క్రాక్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని ఒక one hour two hours okay. ఆ తర్వాత కంటే అంటే క్లయింట్ రావడానికి టైం పట్టిద్ది అలా అనుకున్నా మీరు ఇంట్లో చేసుకొని కట్ చేయడానికి టైం పడుతుందన్న చక్కగా మీరైతే బాక్స్లో పెట్టి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి, క్రాక్స్ కూడా రావన్నమాట. అలా ఓపెన్గా పెట్టేస్తే కేక్ అనేది డ్రై అయిపోయి క్రాక్ స్టార్ట్ అవుతుంది. అంటే ఆ క్రీమ్లో ఉన్న మాయిశ్చర్ అంతా స్పాంజ్ పీల్ చేసుకుంటుంది, క్రీమ్ మీద క్రాక్స్ వచ్చేస్తాయి. ఈవినింగ్ వచ్చేసి కేక్ తీసుకొని వెళ్ళింది తను. కానీ నెక్స్ట్ డే వాక్ వచ్చేటప్పుడు మళ్ళీ నా దగ్గరకు వచ్చి నా నెంబర్ తీసుకుంది. కేక్ చాలా బాగుంది, బాగా నచ్చింది మా పిల్లలకి మాకు. మా ఒక మాట ఉంటుంది, ఫ్రెష్ కేక్ తిన్న ఫీల్ వచ్చింది అనేది, అదే ఫ్రెష్ కేక్ తిన్న ఫీల్ తెలిసింది అని అని అంటారు చూడు, అప్పుడు భలే హ్యాపీ అనిపిస్తుంది. అబ్బా నిజంగా ఇలా బాగుంటుందా బాగోదా అని డౌట్గా మాట్లాడి తర్వాత ఒక రేంజ్లో పొగిడితే అసలు ఆ హ్యాపీనెస్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నెక్స్ట్ మంత్ వాళ్ళ పాప బర్త్డేకి కంపల్సరీగా నువ్వే కేక్ చేయాలని చెప్పిందన్నమాట. చాలా ఇంకా అని అనిపించింది. కేక్ రెడీ చేసేసి బ్లౌజ్ స్టిచ్ చేసేసి కేక్ డెలివరీ చేశాక ఇవాళ అయితే snacks పని పెట్టుకున్నాను. నేనైతే ఎక్కువ టూ త్రీ మంత్స్కి ఒకసారి పిల్లల కోసం ఇలా చక్రాలు అయితే చేస్తాను, ఎందుకంటే స్నాక్స్కి అలా మామూలుగా ఉండదు. ఇంట్లో ఇలా చేయాలంటే కొంచెం టైం ఎక్కువే పడుతుంది, కొంచెం కాదు చాలా టైం ఎక్కువే పడుతుంది. కానీ ఇవి ప్యాకెట్ ఫుడ్స్ ఇస్తుంటే చేతులు రావు, మన చేతులారా మన పిల్లల హెల్త్ పాడు చేస్తున్నాము, డైలీ ఇలా కెమికల్స్ ఇస్తున్నామన్న ఇది ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు ప్యాకెట్ ఫుడ్స్ ఇచ్చినా ఎక్కువ ఇంట్లో ఫుడ్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాం మదర్స్ అంతా. ఒక రెండు మూడు గంటలు కొంచెం పని అనిపించినా ఒక వన్ వీక్ ten days వరకు అయితే snacks బాధ ఉండదు. మా చిన్నోడికి చాలా ఇష్టం ఇవంటే, ఇవి పెడితే చాలు ఇంక మిగతా వాటిని అడగడు అనమాట. చిప్స్ కురికిరే ఇలాంటివి అడగడు. బాబు కోసమైనా టైం తీసుకొని మరీ నేను వీటిని చేస్తూ ఉంటాను.
ఎవరైనా ఉంటే కొంచెం ఈజీగా అనిపిస్తుంది. మా హస్బెండ్ ఉంటే ఆయన హెల్ప్ చేస్తారు, కానీ ఆయన లేని టైంలో ఇంకా నేనే చూసుకుంటాను. ఒకేసారి చేస్తే కొంచెం కాదు, ఒక రెండు కేజీలు అలా చేసేస్తాను. ఒక పెద్ద బాక్స్కే చేసి పెట్టేస్తాను. అవి ఒక వారం కూడా ఉండవు, అంత బాగా తింటారనమాట ఇంట్లో. మా వారు అంటున్నారు, ఇవాళ అంతా వర్క్ చేస్తూనే ఉన్నాగా, ఇవాళ కాకపోతే రేపు పెట్టుకోవచ్చు కదా డ్యూటీ నుంచి వచ్చాక అంటున్నారనమాట. ఇంకా రేపు రేపు అని రెండు నెలల నుంచి అంటూనే ఉన్నాను అనమాట, రేపు చేద్దాం రేపు చేద్దాం అనేసి. నేను బియ్యపిండి ఇవన్నీ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాను. ఇక్కడ ఒకసారి బియ్యపిండి తెప్పిస్తే బొద్దింకలు ఫ్యామిలీ ఫ్యామిలీ ఆ పిండిలోనే ఉన్నాయన్నమాట. ఇంక అప్పటి నుంచి నేను ఇక్కడ అస్సలు తీసుకోను. ఇంటికి వెళ్ళినప్పుడు ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో ఒక ఐదు కిలోలు అలా అత్తయ్య పట్టి తీసుకొస్తారు, పంపిస్తుంది అనమాట. వాటిని జాగ్రత్తగా ప్యాక్ చేసి పెట్టుకుంటాను. మధ్య మధ్యలో చెక్ చేసుకొని కొంచెం ఎండలో ఎలా వేసి పెట్టుకుంటాను, ఎందుకంటే అవి ఎక్కువ కాస్ట్ లేకపోయినా మనకి ఇక్కడ దొరకవు కదా, అది ప్రాబ్లం. ఈ చక్రాలు చేసే మషిన్ ఏమో నేను క్యాంటీన్లో తీసుకున్నాను. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో మా అమ్మ వాళ్ళ సామాన్ తీసుకొని అమౌంట్ పంపిస్తే అప్పుడు కొనుక్కున్నాను అనమాట. అది చాలా బాగా యూజ్ అవుతుంది. గిద్దెలు అవైతే కొంచెం ఒత్తడానికి మనకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఈ మిషన్ అయితే కొంచెం ఈజీ అయిపోతుంది. కాకపోతే మధ్యలో స్ప్రింగ్ ఒకసారి పోతే మళ్ళీ దాన్ని సెట్ చేయించుకున్నాను. అన్నీ చేసేసాక ఇలాగ ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేస్తాను. చక్కగా పిల్లలు కావాల్సినప్పుడు అలా తీసుకొని తింటారు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.